హెల్మెట్ ధరించడం ద్వారా సురక్షిత ప్రయాణం సాగించాలని, తద్వారా తమ కుటుంబానికి భరోసాగా నిలవాలని Tirupati two wheelers mechanic association అధ్యక్షులు ఆవుల మునిరెడ్డి పిలుపునిచ్చారు. ఆగస్టు 1 నుంచి వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. శనివారం అసోసియేషన్ నెలవారీ సమావేశంలో భాగంగా మొదటగా హెల్మెట్లు ధరించి ద్విచక్ర వాహనాల్లో మెకానిక్స్ ర్యాలీ చేస్తూ నగరంలో ప్రజలకు హెల్మెట్ల వాడకంపై అవగాహన కల్పించారు. అనంతరం నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ అసోసియేషన్ సభ్యుల సంక్షేమమే లక్ష్యంగా కమిటీ నిరంతరం కృషి చేస్తుందన్నారు. ఇందులో భాగంగా సభ్యులు ఇచ్చిన హామీ మేరకు తొలి దశగా 35 మంది సభ్యులకు అసోసియేషన్ ద్వారా పోస్టల్ ఇన్సూరెన్స్ చేయించడం జరిగిందన్నారు. మిగిలిన సభ్యులకు 3 నెలల్లో అసోసియేషన్ ఇన్సూరెన్స్ చేయించి వారికి వారి కుటుంబాలకు భద్రత కల్పించే దిశగా బాధ్యత తీసుకుంటుందన్నారు. సభ్యులందరూ సంఘ నిబంధనల మేరకు వ్యవహరిస్తూ సంఘం అభివృద్ధికి, సభ్యుల సంక్షేమానికి తోడ్పాటును అందించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ కార్యదర్శి జలంధర్, ప్రతినిధులు లక్ష్మారావు, గురు, ప్రభు, మల్లేశ్వర్, కమిటీ ఇన్ఛార్జ్ సోమశేఖర్, సభ్యులు పాల్గొన్నారు.
వెంకటేశయ్య, ప్రతి నెల మేము గాంధీ భవన్లో Tirupati two wheeler mechanical association అందరం కూడా వచ్చి మీటింగ్ పెట్టుకుంటాము. పోయిన నెల పోస్టల్ డిపార్ట్మెంట్ మేము అనుకున్నాం 799 రూపాయలు కట్టియాలనేసి. దాన్ని మేము ఈ పోయిన నెల వచ్చి 35 మంది కట్టించాము. ఇప్పుడు అది 25,000 రూపాయలు అయింది. నెక్స్ట్ కొత్తగా వచ్చిన ప్రభుత్వము తీసుకునే నిర్ణయం హెల్మెట్లు వేసుకొని అవేర్నెస్ చేయాలనేసి అందరికి కూడా తెలియపరచాలనుకున్నాము. దాంట్లో ముందంచు ఫస్ట్ మేము Tirupati టూ వీలర్ మెకానిక్ అందరం చేరి మేమే ఫస్ట్ ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. హెల్మెట్లు వేసుకొని ప్రతి ఒక్కరికి తెలియాలా, హెల్మెట్లు వేసుకొని ఈ యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఇవన్నీ బైపాస్లో పోతే యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఇవి తెలుసుకోవాలనేసి అందరికీ మా Tirupati టూ వీలర్ తరఫున Tirupati ప్రజలకి, ప్రపంచంలో ఉండే అందరికీ కూడా హెల్మెట్ వేసుకున్న సేఫ్టీగా ఉండాలనేసి, వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలని మేము Tirupati టూ వీలర్ మెకానిక్ అందరూ కూడా కోరుకుంటున్నాం ఈ విధంగా.